మిత్రులకు నమస్కారం. మనం చూస్తున్నాం మన యువ రైతు ఛానల్. అయితే ఫ్రెండ్స్, పామాయిల్ మధ్యలో నేను సరుగుడు అయితే సాగు చేసిన ఫ్రెండ్స్. దీనివల్ల కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంతవరకు ఎలాంటి సమస్య లేదనుకున్నాము. కాకపోతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక వన్ సైడ్ అయితే మొత్తం ఒక పురుగు అయితే అది ఏంటి అనేది కూడా తెలియట్లేదు. కనీసం వీళ్ళు ఏదైతే మనకు మొక్కలు ఇచ్చారో వాళ్ళకు కూడా అర్థం అవ్వట్లేదు. ఏది స్ప్రే చేయాలని చెప్పి అని చెప్పి అడిగినా కూడా వాళ్ళకు కూడా సరిగ్గా తెలియట్లేదు. ఇది అన్ని నేలల్లో మాత్రం అనుకూలమైన మొక్క అయితే కాదు, కొన్ని నేలలకు మాత్రమే అనుకూలము. కొంచెం చూసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే నేను ఎలాంటి టెస్ట్ సాయిల్ టెస్ట్ చేయకుండా అయితే పెట్టడం జరిగింది, అదే నేను చేసిన మిస్టేక్. ఇట్లా ఇప్పటికీ ఒక నాలుగు నుంచి ఐదు సార్లు అయితే స్ప్రే చేసిన ఫ్రెండ్స్. ఎక్కడైతే మనం డ్రెంచింగ్ పద్ధతి లెక్క స్లోగా ఇట్లాగైతే నేను స్ప్రే చేసిన, అయినా కూడా ఎలాంటి ఫలితం లేకుండా చాలా మొక్కలు అయితే చనిపోవడం జరుగుతుంది. మొత్తం ఇట్లా ఎట్లా అంటే కింద పడిపోతున్నాయి ఫ్రెండ్స్. వన్ సైడ్ మొత్తం ఏదైతే అది కొరుకుతుందో దాని పక్క నుంచి అయితే మొత్తం అయితే పడిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.